M news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రామచంద్రాపురం డివిజన్ విద్యుత్ మీటర్స్ రీడర్స్ తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, విద్యుత్ మీటర్ల స్థానంలో స్మార్ట్ మీటర్లు వస్తే తమకు ఉపాధి పోతోందని, తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారి రామచంద్రపురం విద్యుత్ వినియోగదారు సేవా కేంద్రం వద్ద ఆందోళన వ్యక్తం చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. విద్యుత్ మీటర్ల రీడింగ్ జిల్లా అధ్యక్షులు పీతల బ్రహ్మాజీరావు, డివిజన్ అధ్యక్షులు Kate Subbarao, secretary Kandula Srinivasarao, treasurer Kollap Sunil Ramachandrapuram division పరిధిలోని విద్యుత్ మీటర్ల రీడర్స్ తో కలిసి రామచంద్రపురం విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము విద్యుత్ సంస్థనే నమ్ముకుని గత 15 సంవత్సరాల పైగా పనిచేస్తున్నామని, ఇప్పుడు ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు వినియోగంలోకి తేవడం ద్వారా తమ మీటర్ లీడర్లు ఉపాధి లేక రోడ్డున పడతామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు తప్పనిసరి చేస్తే తమకు మరోలా ఉపాధి కల్పించాలని, తమకు ప్రతి నెల వేతనాలు వచ్చేలా తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు తమ ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు రామచంద్రపురం డివిజన్ ఆఫీస్ పరిధిలో గల మీటర్ రీడర్స్ అందరూ కూడా రామచంద్రపురం డిఈ గారికి మీటర్ రీడర్స్ యొక్క సమస్యలు ఒక విన్నవించుకుందామని చెప్పేసి ఒక వినతి పత్రం డిఈ గారికి ఇవ్వాలని శాంతియుతంగా డిఈ గారికి ఇవ్వాలని వచ్చి మేమందరం వచ్చాము. అయితే ఇప్పుడు మీటర్ రీడర్స్ యొక్క సమస్యల కోసం మేము డిఈ గారికి ఇచ్చిన లేఖలో గత 20 సంవత్సరాల నుండి కూడా మీటర్ రీడర్స్ ఈ యొక్క ఏపీఈపీడీసీఎల్కి ఎంతో శ్రమ వహించి శ్రమ రాత్రి అనక పగలనక ఏపీఈపీడీసీఎల్కి సేవలు అందించారు. అయితే ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య ఏమిటంటే, ఇప్పటి వరకు కాంట్రాక్టర్ల దగ్గర చేస్తూ అతి తక్కువ జీతాలకు ఈ మీటర్ రీడర్స్ అంతా శ్రమ ఒక 20 సంవత్సరాలుగా పడ్డారు. అయితే ఎప్పటికైనప్పటికీ కూడా ఈ సంస్థలో మనకు ఉద్యోగం వస్తుంది అనే ఆశతో ఎంతో ప్రయాసపడి వారి జీవితాన్ని సాక్రిఫైస్ చేసి వారి జీవితం ఇందులోనే గడపాలని చెప్పి నిర్ణయించుకొని ఇందులో ఉండిపోవడం జరిగింది. అయితే ఇప్పటికిప్పుడు మాత్రం ఈ 20 సంవత్సరాలు ఉపయోగించుకొని మీటర్లు అనే పేరుతో ఈ టెక్నాలజీ అనే ఒక వర్డ్ను ఉపయోగించి ఈ టెక్నాలజీ పేరుతో ఈ మీటర్ రీడర్స్ పొట్ట కొట్టే అవకాశం ప్రభుత్వానికి ఏర్పడింది. అయితే వీళ్ళందరూ మేమందరం కూడా తండ్రి ఏమని అనుకుంటున్నామంటే, ఈ ఏదో రూపంలో మాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఇందులో చేస్తున్నాం కాబట్టి మీరు మా క్వాలిఫికేషన్స్ బట్టి ఏ ఉద్యోగం ఇచ్చినప్పటికీ మేము ఇందులోనే చేసుకుంటామని చెప్పి మన సిఎండి గారికి, డిఈ గారి ద్వారా ఎస్సీ గారికి, ఎస్సీ గారి ద్వారా సిఎండి గారికి, సిఎండి గారి ద్వారా ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రివర్యులు అలాగే నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అధిష్టాన వర్గానికి, ఈ కూటమి ప్రభుత్వానికి మా యొక్క విన్నపం చేరాలని మేమందరం శ్రమించి ఈ యొక్క మా యొక్క బాధను విన్నవించుకోవటానికి ఈ డిఈ ఆఫీస్ గారు డిఈ గారికి ముందుకు వచ్చాము. అయితే డిఈ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికోసం మేము మీటర్ రీడర్స్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఎంతో శ్రమగా అనుకోకుండా మేము జీవితంలో అంతా కష్టపడే చేసుకొచ్చాము.
ఇది మాకు ఇప్పటికైనా ఈ శ్రమకు ప్రతిఫలం దక్కుతుంది అని చెప్పేసి, ఈ కుటుంబాల్లో వెలుగు ఉంటుందని చెప్పేసి ఆశతో మేము ఈ పోరాటం అంటే పోరాటం కాదు, పోరాటం అంటే పోరాటమే. ఎందుకంటే మేము ఒక రిక్వెస్టబుల్గా మేము ఈ యొక్క మనవిని విన్నవించుకోవటానికి అధికారులకి ఈ మా మనవి అధికారులు విని మాకు సత్వర న్యాయం చేసి వారు ఏ విధంగా అయినా సరే మాకు ఉపాధి కల్పిస్తారని మేము వారిని వేడుకోవడం జరిగింది. ఎన్ని అవకాశాలు వచ్చినా వదులుకొని దీన్ని నమ్ముకొని ఈపీడీసీఎల్కి సేవలు అందించాం. అయితే ఇప్పుడు సడన్గా ఈ స్మార్ట్ మీటర్లు అనే ఒక మనకి భూతంలా వచ్చినాయి. ఇవి రాను రాను కేటగిరీ 2లు వేశారు, తర్వాత గవర్నమెంట్ ఆఫీసులకి వేశారు. అవన్నీ కూడా మనకు వచ్చే జీతంలో కట్ అయిపోయినాయి. ఇకపోతే కేటగిరీ 1లు ఉన్నాయి, ఇవి కూడా మన జీతాలు అరాకొరగానే తగ్గిపోయినాయి. రాబో కాలంలో మన పరిస్థితి ఏంటి, మనం ఏం చెయ్యాలి, ఇన్ని సంవత్సరాలు నమ్ముకున్న ఈ సంస్థ మనకి ఏమిచ్చింది అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యాలయానికి మనం రావడం జరిగింది. డిఈ గారికి మన యొక్క వినతి విన్నవించుకొని డిఈ గారు అలాగే ఎస్సీ గారికి, ఎస్సీ గారు సిఎండి గారికి, అలాగే విద్యుత్ శాఖ మంత్రికి, అలా నారా లోకేష్ గారికి, ఇలాగ చంద్రబాబు గారికి ఈ వార్త వెళ్ళి అక్కడి నుంచి మనకు ఏదైనా ప్రతిఫలం వస్తుంది అనే ఆశతో మనం ఈరోజు డిఈ ఆఫీస్ కాడ మనం రిక్వెస్టబుల్గానే వచ్చి శాంతియుతంగా డిఈ గారికి ఒక మెమోరాండం ఇవ్వడానికి మనం రావడం జరిగింది. ఈ యొక్క మన ప్రతిఫలం, మనం వచ్చిన ప్రతిఫలం దక్కాలని, ఈ యొక్క మనం ఏమైతే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చామో ఆ ఉద్దేశం అధికారులు ఆలోచించి మనకు న్యాయం చేస్తారని విన్నవించుకుంటూ నేను ఈ యొక్క
మేము ద్వారపూడి రీడర్గా పనిచేస్తున్నానండి. గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. ఇదే సంస్థ నమ్ముకుని ఈ కరెంటు బిల్ రీడింగ్ తీస్తూ ప్రతి సంవత్సరం ఏదో చేస్తారు ఏదో చేస్తారని చెప్పి అనుకుంటూ చేస్తున్నామండి. ఈ లాస్ట్కి వచ్చేటప్పటికి మమ్మల్ని తీసేయాలని చెప్పి ఏదో టెక్నాలజీ మారింది అది మారిందని చెప్పి మమ్మల్ని తీసేద్దాం అనుకుంటున్నారండి. కానీ కరోనా టైంలో కూడా ఎవరు వెళ్ళినా ఎవరి ఇంట్లోంచి బయటకు వచ్చినా రాకపోయినా మేము బయటికి వెళ్ళి తీసి రీడింగ్లు అందరికీ ఇచ్చి ఈ సంస్థకి ఆదాయం చేకూర్చామండి. ఆ చేకూర్చినా కానీ చెయ్యని నెల వాళ్ళే చెయ్యొద్దని చెప్పి ఆ నెలకు కూడా రూపాయి జీతం ఇవ్వకపోయినా చేసామండి. మేము వాళ్ళే చేయొద్దన్నారు, వాళ్ళే చేయొద్దన్నా కూడా రూపాయి జీతం లేకుండా మేము చేసినా కానీ మమ్మల్ని ఎప్పుడూ లెక్క చేయట్లేదండి. వాళ్ళందరూ ఆఫీసర్లు మాతో సహకరించి మేము ఆ సంస్థలోనే పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఏదో ఒక ఆధారం చూపించాలని వీళ్ళు సానుకూలంగా సంధించి పై వాళ్ళకి ఆఫీసర్లకు వాళ్ళకాళ్ళు చెప్పుకుని మాకు సహకారం చేస్తారని చెప్పి ఈ ధర్నాలు అవి చేస్తున్నాం. కానీ దేనికి ఉపయోగం ఉండట్లేదండి. ఎందుకంటే మా సంస్థలో ఉన్న వాళ్ళే మా తండ్రులే మా సంస్థ అని చెప్పి వీళ్ళందరూ అంటూ మాకు వెనకాల గొయ్యలు తీసి మాకు సహకారం చేయట్లేదండి. చేస్తారని చెప్పి ఎన్ని ధర్నాలు చేసినా ఉపయోగం లేదండి. ఈసారన్నా ధర్నా చేసి ఏది చెయ్యకపోతే మా ప్రాణాలు తీసుకోవడానికైనా రెడీగా ఉన్నామండి. ఇది కానీ చెయ్యకపోతే లాస్ట్కి అన్ని జీవితాలు మా ఫ్యామిలీలు అందరూ రోడ్డును పడి పోతామని మీ ప్రాణపూర్వకంగా కోరి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.